శ్రీ thalupulamma lova మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా తుని మండలం లోవ కొత్తూరు దగ్గర గల హిందూ దేవాలయం. తలంపులు తీర్చే తల్లి తలుపులమ్మ. ఆ కొండ మీదకు కొన్నాళ్ల క్రిందట ఒక భక్త బృందం వచ్చిందంట. తల్లి దర్శనమయ్యాక కొండ దిగిందంట. అయితే హడావిడిలో ఒక పాపను మర్చిపోయినట్టు గమనించారంట. అప్పటికే సాయంత్రం అయిపోయింది. అప్పట్లో అంతా కేకారణ్యం. తిరిగి పైకి వెళ్ళడానికి లేదు, వెళ్ళకూడదు. కన్నతల్లి ఏడుస్తుంటే ఎవరో అన్నారట, పిచ్చిదానా, పైన తలుపులమ్మ తల్లి తిరుగుతూనే ఉంటుంది, నీ బిడ్డకు ఏమీ కాదు, తల్లే చూసుకుంటుంది అని. తెల్లారాక అందరూ హడావిడిగా పైకి వెళ్లారట. చూస్తే పాప క్షేమంగా కనిపించిందట. తలుపులమ్మ తల్లి మహిమలు ఇలా ఎన్నో చాలా ఉన్నాయి. ఇది నిజంగా జరిగిన విషయం. కష్టాలు రాకమానవు. అప్పుడు సాయం కోసం పిలిస్తే పలికే శక్తి కావాలి. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఒక పన్నెండేళ్ల ఆడపిల్ల వచ్చి ఆ ఆపద తీర్చి వెళ్లేదట. మళ్ళీ ఎవరికీ కనిపించేది కాదట. కష్టంలో ఉన్నవారు ఎవరైనా మళ్ళీ పిలిస్తే వెంటనే వచ్చేదట. ఆ పాప పేరు ఎవరికీ తెలియదు. తలచిన వెంటనే పలికే తల్లి, తలంపు వచ్చిన వెంటనే పలికే తల్లి కనుక ఆమె తలంపులమ్మ. కాలక్రమేణా తలుపులమ్మ అయ్యింది. రాజమండ్రికి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది లోవ. దీనికి పది కిలోమీటర్ల ముందు వచ్చే అందరికీ తెలిసిన ఊరు తుని. తుని దాపున అడవులు కొండల మధ్య ఉన్న ఈ ప్రాంతాన్ని పూర్వం లోయ అనేవారని, అదే కాలక్రమంలో లోవ అయ్యిందని అంటారు. ఇక్కడ ఉన్న కొండలలోని రెండు కొండలు దారకొండ, తీగకొండల మధ్య తలుపులమ్మ క్షేత్రం ఉంది. ఈ కొండల నడుమే తీయని పాతాళగంగ ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పటికీ ఇదే భక్తుల దాహాన్ని తీరుస్తూ ఉంటుంది. పూర్వం పర్వతరూపుడైన మేరువు తన ఆకారాన్ని అమాంతం పెంచడం ప్రారంభించాడు. అతడి ఆకారం ఎంతగా పెరిగిందంటే సూర్యుడి రథానికి అడ్డం తగిలే పరిస్థితి వచ్చింది. ఇదే జరిగితే సృష్టి అల్లకల్లోలం అయిపోతుంది. అందువల్ల దేవగణాలు మేరువుకు గురు సమానుడైన అగస్త్యుని దగ్గరకు వెళ్ళి ఆపదను గట్టెక్కించమన్నారు. అప్పుడు అగస్త్యుడు మేరువు దగ్గరకు రాగా అతడు తల వంచి నమస్కరించాడు. అప్పుడు అగస్త్యుడు, నేను దక్షిణాది యాత్రకు వెళుతున్నాను, నేను వచ్చేంత వరకు ఇలాగే ఉండు అని ఆదేశించి దక్షిణాది యాత్రకు బయలుదేరాడు. లోవ ప్రాంతం వచ్చేసరికి సంధ్య వార్చాల్సిన సమయం ఆసన్నమైంది. ఎక్కడా నీటి బొట్టు లేకపోవడంతో అగస్త్యుడు జగన్మాతను ప్రార్థించగా ఈ ప్రాంతంలో పాతాళగంగ ఉద్భవించి అగస్త్యునికి నీటి అవసరం తీర్చింది. ఆ రాత్రి అగస్త్యునికి తల్లి కలలో కనిపించి తాను లలితాంబిక అని, తాను భక్తులను ఆదుకునేందుకు ఈ ప్రాంతంలోనే సంచరిస్తున్నానని చెప్పింది. అగస్త్యుడు ఆమెను పూజించి ఎప్పటికీ ఇక్కడే ఉండిపొమ్మని వేడుకున్నాడని కథనం. ఈ ప్రకారం తల్లి ఇక్కడే ఉండి తలుపులమ్మగా భక్తులను కటాక్షిస్తున్నది. అగస్త్యుడు ఇక్కడి వనాలలో ఫలాలు తిని తేనెను తాగాడని, అంత తీయగా ఇక్కడి నీళ్లు కూడా ఉండాలని కోరడంతో పాతాళగంగ నీరు తీయగా మారాయని అంటారు. కొండలలో ఉన్న ఈ పాతాళగంగ ఎక్కడ పుట్టిందో, ఎక్కడకు ప్రవహించి మాయమవుతుందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. మరో కథనం ప్రకారం తుని సంస్థానం రాజావారికి అమ్మ కలలో కనిపించి తాను ఈ కొండలలో శిలలా పడి ఉన్నానని, వచ్చి పూజాదికాలు నిర్వహిస్తే ఈ ప్రాంతంలో పాతాళగంగ ఉద్భవిస్తుందని చెప్పిందంట. ఆ మేరకు రాజావారు నడుచుకోగా క్షేత్రం స్థిరపడిందని అంటారు. మొత్తం మీద తలుపులమ్మ క్షేత్రానికి మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నట్లుగా భావిస్తారు. తలుపులమ్మ తల్లిని నిత్యం ముత్తైదువులు పూజించి తమ మాంగళ్య సౌభాగ్యం కోసం ప్రార్థిస్తారు. ఆ తల్లిని పసుపు కుంకుమలతో పూజిస్తే తమ పసుపు కుంకుమలు పది కాలాల పాటు చల్లగా ఉంటాయనే నమ్మకం ఉంది. అలాగే ఇక్కడి రవ్వ లడ్డు, పులిహోర ప్రసాదాలు ఎంతో ప్రసిద్ధం. లోవ దేవస్థానంలో అందించే లడ్డు, పులిహోర రుచి రాష్ట్రంలో మరెక్కడా లభించదని భక్తులు అంటూ ఉంటారు. ఏటా కోటి రూపాయల విలువ చేసే ప్రసాద విక్రయాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ యాభై అడుగుల అమ్మవారి విగ్రహం, నలభై అడుగుల ఈశ్వరుని విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. తుని రాజావారి ఆధీనంలో నడుస్తున్న దేవస్థానం కార్యకలాపాలను ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో దేవాదాయ శాఖకు అప్పగించింది. అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతోంది. ప్రస్తుతం రీజనల్ జాయింట్ కమిషనర్ అజమాయిషీ స్థాయికి చేరింది. ఏటా ఆరు లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని అంచనా. గంధామావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని లోవ కొత్తూరు గ్రామంలో దేవస్థానం భూమిలో అమ్మవారి పుట్టింట సంబరాలను పన్నెండు రోజుల పాటు నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి దేవస్థానం ఆవరణలో ఆషాఢ మహోత్సవాలు నిర్వహించడం ఆచారంగా వస్తోంది. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున అమ్మవారి జన్మ నక్షత్ర సందర్భంగా పంచామృతాభిషేకాలు, పౌర్ణమి రోజున అమ్మవారికి మహాచండీ హోమం వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఈ లోవకి మార్గం ఎలా అంటే, లోవ క్షేత్రం అన్నవరం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. తుని నుంచి తొమ్మిది కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. క్షేత్రానికి మెట్ల మార్గం కూడా ఉంది. మెట్లు ఎక్కలేని వారి కోసం రోడ్డు మార్గం వేశారు. తలుపులమ్మ తల్లిని ప్రయాణానికి అధిదేవతగా ఇక్కడి వారు భావిస్తారు. ఉత్తర కోస్తాలో ఎవరు ఏ వాహనం, ముఖ్యంగా పెద్ద వాహనం కొన్నా ఇక్కడకు తీసుకువచ్చి పూజ జరిపిస్తారు. మరికొందరు తమ కొత్త వాహనాల రిజిస్ట్రేషన్ల నెంబర్లు ఇక్కడి కొండలపై రాయిస్తారు. అందువల్ల ఆ వాహనానికి ప్రమాదం జరగకుండా ఆ తల్లి ఎప్పుడూ కాపాడుతూ ఉంటుందని ప్రజల నమ్మకం. రోజు ఇక్కడకు అనేక కొత్త వాహనాలు తరలి రావడం భక్తులు చూస్తూనే ఉంటారు. నిజంగా తలుపులమ్మ తల్లి దేవాలయం అందరూ దర్శించవలసిన క్షేత్రం. ప్రతి ఒక్కరూ కుదిరిన వారు తప్పక దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.